హాయ్ అందరికీ, welcome back to my channel మనోహరం ఎపిసోడ్ 16కి అయితే స్వాగతం అండి. 1 to 15 videos ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు ఈ కథ విని కామెంట్ చేయండి. ఇక సంధ్య ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇక కిచెన్లో ఏవో సర్దుకుంటూ ఇక కిచెన్ ఐటమ్స్ అవన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఇక టైం వచ్చేసి 8 అయితే అవుతుంది. ఇక అప్పుడే మను అయితే వస్తాడనమాట. ఇక సుమిత్రకి కనిపించి అమ్మ సంధ్య ఎక్కడా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. కిచెన్లో ఉందిరా అని చెప్తే చెప్పొద్దు షూ అని చెప్పేసి ఇక కిచెన్లోకి అయితే వెళ్తాడనమాట. ఇక సంధ్య అయితే ఇక పనులు చేసుకుంటూ ఉండంగా వెనక నుంచి ఇక ఒక్కసారిగా హగ్ చేసుకుంటాడు. ఇక దాంతో సంధ్య షాక్ అయిపోతుంది. ఎవరా అని చెప్పేసి ఇక అరవడానికి ఆ అనేసి అంటూ ఉండగానే ఒక్కసారిగా మను తన చెయ్యి అడ్డం పెట్టి ఇక తన వైపుకి అయితే తిరుగుతాడు. ఆపవే నేనే అని చెప్పేసి ఇక సంధ్యను చూసి, సంధ్య మనుని చూసి ఎప్పుడు వచ్చావురా అంటూ ఇక ఉండగానే ఇక మను అయితే ఇక సంధ్యని పట్టుకొని ఇప్పుడేలే వచ్చానని చెప్పేసి రైట్ రా అని చెప్పేసి ఇక కిస్ చేస్తున్నట్టుగా అయితే ఉంటాడు. మను వదులు అని చెప్పేసి అంటుంటే సంధ్య అసలు వదులుతాడా, వదలడుగా. ఇక అందుకని ఇక సంధ్యని కరిగిపోయి తన్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఎందుకే నేను వచ్చేసానుగా కూల్ బేబీ అని చెప్పేసి ఇక మను అయితే అంటూ ఉంటాడు. ఏం చేస్తున్నావే, ఆకలిగా ఉంది త్వరగా రా అని చెప్పేసి ఇక తనైతే వెళ్ళిపోతాడు. రూమ్లోకి అయితే వెళ్ళి ఫ్రెష్ అవుతున్నట్లుగా ఇక అవన్నీ తీసి సర్దుతున్నట్లుగా అయితే ఇక రూమ్లోకి వెళ్ళి సంధ్య టవల్, సంధ్య అది ఎక్కడుంది, సంధ్య సోప్, సంధ్య షర్ట్ ఎక్కడుంది, ప్యాంట్ ఎక్కడుంది అని చెప్పేసి కేకలు పెడుతూ ఉంటాడు. ఇక ఇలా కేకలు వేస్తూ ఉంటే ఇక అత్త మామ ఉన్నారుగా, వింటూ ఉంటారు కదా. ఇక మామగారు అయితే సంధ్యని పిలిచి అమ్మ సంధ్య ముందు వాడికి ఏంటో చూడమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో సరే మావయ్య అని చెప్పేసి ఇక మను దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా సంధ్య చిరుకోపంతో ఏంట్రా ఏంటా అరుపులు, అత్తయ్య మామయ్య ఉన్నారుగా అని చెప్పేసి ఇక చిరుకోపంతో ఏం కావాలి చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మనుకైతే కొంచెం కోపం అయితే వచ్చి ఏం వద్దులే వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఆ చెప్పు పర్లేదు ఏంటో చెప్పు అని చెప్పేసి అంటే నీకోసం లీవ్ లేకపోయినా మేడంని బ్రతిమలాడి వస్తే ఇక నన్ను ఇలా ఏంటి అనేసి తిడతావా, నీతో మాట్లాడనులే అని చెప్పేసి వెళ్ళి వంటగదిలో వంట చేసుకోపో, నాకేమీ వద్దులే అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది కాదు మను అంటుండగానే బయటకు వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ కాలు ఎలా ఉందని ఇక అంటూ వాళ్ళతో ముచ్చట్లేస్తాడు అమ్మా నాన్నతో. ఇక సర్లే అని చెప్పేసి సంధ్య తన పని ఇక కిచెన్లోకి వెళ్ళి చేసుకుంటూ ఉంటుంది. ఇక మధ్యాహ్నం లంచ్ టైంలో కూడా చాలా సీరియస్గా అస్సలు ఇక సంధ్యని చూడకుండా కోపంగా అయితే తింటూ ఉంటాడు. ఇంకా సుమిత్ర అయితే సంధ్యని పిలిచి వాడికి ఏం కావాలో చూడు సంధ్య, ఏంటో కోపంగా ఉన్నాడు, వాడి దగ్గరే ఉండరాదా కొంచెం సేపు అని చెప్పేసి ఇక సుమిత్ర చెప్పేసరికి సరే అత్తయ్య అని చెప్పేసి అంటుంటుంది. ఇక అత్తయ్య మామయ్య వాళ్ళేమో మధ్యాహ్నం టైంలో కొంచెం కునుకు తీస్తారు కాబట్టి వాళ్ళ రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక సంధ్య కిచెన్లో అన్ని సర్దేసుకొని ఇక మనుకి వాటర్ ఇక మజ్జిగ లాంటివి తీసుకొని అయితే రూమ్లోకి అయితే వెళ్తే ఇక మను కోపంగా అటు తిరిగి అయితే పడుకొని ఉంటాడు. ఇక దాంతో ఇక మను మను అనేసి లేపుతున్నట్లయితే నిద్రపోయే వాడిని అయితే లేపొచ్చు, నటించే వాళ్ళని ఏం చేస్తాం, కావాలనే మాట్లాడకుండా అలానే అయితే ఉంటే ఏం మాట్లాడు, నా మీద కోపమా అని చెప్పేసి సంధ్య మను ఎందుకు అలా చూడు, నువ్వు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అలా చేయకూడదు కదా, అందుకని అలా అన్నాను, ప్లీజ్ మాట్లాడు అనేసి అంటూ ఉంటుంది. సారీ అనేది చెప్తుంది. అయినా సరే మాట్లాడకుండా అలానే ఉంటే సరే నీ కోపం పోయే వరకు నన్ను కొట్టని చెప్పేసి ఇక మను చేత్తోనే ఇక తన చంపకేసి కొట్టుకుంటూ ఉంటే ఇక ఒక్కసారిగా ఏ సంధ్య ఏంటి ఇది, నిన్ను ఎప్పుడన్నా నేను కొడతానా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సంధ్య ఏడుస్తూ మరి నువ్వు మాట్లాడకపోతే నేను తట్టుకోలేను అని చెప్పేసి ఇక మనుని మొహం అంతా అయితే కిసెస్ లాగా అయితే చేస్తుంది. అసలు నా మీద కోపం ఉంటే చెప్పేసే వెంటనే ఇట్లా అరిచేసే తప్పితే ఇలా మాట్లాడకుండా మాత్రం ఉండొద్దు, అది నన్ను చాలా బాధిస్తుంది అని చెప్పంగానే ఇక సంధ్య అని గుండెల మీద ఉంటుంది కదా టాటూ దగ్గర, ఇక అక్కడైతే కిసెస్ లాగా ఇస్తుంది. ఇక మను అంటాడు 10 days నుంచి నీ దగ్గరికి ఎప్పుడు వస్తానా అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నానే అంటూ ఇక మాటలు అయితే చెప్పుకుంటూ కూర్చుంటారు. ఇక ఇంకేంటి సాబు అనేసి ఇంకెన్ని రోజులు ఉంది అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటే ఇంకా 1 month అలా ఉంది, 1 మంతే కదా అయింది, ఇంకా 2 months ఉంది, 3 months కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే నైట్ శారీ కట్టుకోవే అని చెప్పేసి అంటూ ఉంటే సరే అనేసి అంటూ ఉంటుంది. ఇలా మాటలు చెప్పుకొని చెప్పుకొని ఇక సరే నాకు కిచెన్లో పని ఉంది, కాఫీ తాగుతావా అంటే సరే ఓకే తీసురా నేను బయటకు వస్తానని చెప్పేసి ఇక గార్డెన్లోకి వచ్చి ఇక మను గార్డెన్లోకి వచ్చి చెట్లకి పాదులు అవి చేసి వాటర్ పెడుతూ ఇక బనీన్ మీద అట్లా ఉంటే ఇక లోపల టాటూ ఇక గ్రీన్ కలర్లో అయితే సంధ్య అనేది కనిపిస్తూ ఉంటుంది. అత్తయ్య చూసారా ఇది ఏమని ఉంటారా అని చెప్పేసి అనుకుంటూ ఇక మనుని అలా చూస్తూ ఉంటే ఇక జిమ్ బాడీ చాలా బాగుంటాడు, 6 feet ఉంటాడు, ఇంకా అందగాడు కాబట్టి ఇక అలా చూడగానే సంధ్యకి కూడా చాలా అయితే ముద్దొచ్చేసి నా మొగుడు బంగారం అనేసి అనుకుంటూ అయితే ఉంటుంది. ఇక ఈ లోపు అయితే ఇక ఫ్లవర్స్ అన్ని కోసేస్తాడు. ఇక మల్లెలన్నీ కోసేసి ఇక సంధ్యకైతే ఇస్తాడు పెట్టుకోమని చెప్పేసి. ఇక సుమిత్ర సంధ్య ఇటీవ నేను మాల కడతాను అని చెప్పేసి నువ్వు వెళ్ళి పని చేసుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక భోజనం త్వరగా చెయ్యి, మధ్యాహ్నం కూడా అసలు నిద్ర పట్టలేదు ఎందుకో అని చెప్పేసి త్వరగా తిని పడుకోవాలి, టాబ్లెట్లు అవి వేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటే సరే అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక తను కిచెన్లో అయితే ఉంటుంది. ఇక త్వరగా వంట అవన్నీ కార్యక్రమాలు ఉంటాయి కదా అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే ఇక మను రోజ్ ఫ్లవర్ ఒకటి తీసుకెళ్ళి సంధ్య అంటూ అయితే ఇస్తాడనమాట చాలా ప్రేమగా. ఇక తీసుకొని thank you అనేసి అంటూ ఉంటుంది. ఇక అమ్మకు కూడా ఒక ఫ్లవర్ అయితే ఇస్తాడు, ఇక రోజ్ ఫ్లవర్. ఇక సుమిత్ర అయితే తలలో పెట్టుకుంటుంది. ఇక సుమిత్ర ఈ పనులన్నీ అయితే చేసిన తర్వాత ఇక సంధ్య తలస్నానం చేసి శారీ కట్టుకొని అయితే వస్తుంది. ఇక దాంతో ఇక సుమిత్ర దగ్గరికి రమ్మని చెప్పేసి ఇక మళ్ళీ జలుబు చేస్తుంది. ఈ టైంలో తలస్నానం సాయంత్రం పూట త్వరగా ఆరబెట్టేసి ఇక ధూపం అయితే వేసి ఇక జడ అల్లి మల్లెలు అయితే తల నిండా అయితే పెట్టేస్తూ ఉంటుంది. ఇక అందరూ 7 కల్లా లంచ్ అనేది ఫినిష్ చేసేస్తారు. ఇక పడుకోబోయే ముందు ఇక ట్యాబ్లెట్స్ అవి వేసుకొని ఇక వాళ్ళ రూమ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటారు సుమిత్ర ఇక వాళ్ళ హస్బెండ్. ఇక మనుకి కొన్ని స్నాక్స్ కూడా చేస్తుంది. అంటే వాడికి రాత్రంతా నన్ను వదలడని చెప్పేసి ఇక కొన్ని స్నాక్స్ కూడా చేసి ఇక ఉంచుతుంది. ఆకలి అనేసి అంటూ ఉంటాడని. ఇక సుమిత్ర సంధ్య వాడికి పాలు కూడా వేడి చేసి గుడ్ నైట్ అని చెప్పేసి చెప్తుంది. గుడ్ నైట్ అనేది చెప్తుంది. సరే అత్తయ్య అని చెప్పేసి ఇక వీళ్ళు లోపలికి అయితే వెళ్ళిపోతారు. ఇక మను అయితే ఏదో వర్క్ అయితే చేసుకుంటూ ఉంటాడు. ఏవో టికెట్స్ బుక్ చేయడం ఆన్లైన్లో ఇలాంటివి చేస్తూ ఉంటాడు. ఇక మను దగ్గరికి అయితే వెళ్తుంది సంధ్య. ఇక నడుం కనిపించేలా చీర కిందకి జరిపి సంధ్యని చూసిన మను సంధ్యని ఎత్తుకొని ఇక చాలా అయితే పీసెస్ లాగా అయితే పెడుతూ ఉంటాడు. మను ఇక్కడ వద్దురా మేడ మీదకి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకే అని చెప్పేసి అంటే నీ గురించి తెలియదా నాకు అని చెప్పేసి ఇక ఇక్కడైతే వద్దని చెప్పేసి అంటూ ఉంటే ఎందుకు అనేసి అంటూ ఉంటాడు. పాపం సిరి చూసుకుందో లేదో అక్కడ మనం బెంగళూరులో బెడ్ కాల్ ఒకటి విరిగిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటే ఏ నేను గంబెట్టి అంటించేసాను ఏముండదు అని చెప్పేసి అవి చాలా డెలికేట్గా ఉన్నాయి అని చెప్తూ ఉంటాడు. నాకు తెలుసులే అవి ఎంత డెలికేట్లో ఉన్నాయో, మనం ఎక్కి మళ్ళీ మనం వెళ్ళి అక్కడ ఎక్కితే తప్పితే అది ఊడదు, అంత స్ట్రాంగ్గా బిగించేసాను అని చెప్పేసి అంటే వద్దు నాయన అక్కడ చేసినట్టు ఇక్కడ చేసామనుకో ఇక అత్తయ్య మావయ్య దడుచుకుంటారు, వద్దు పైకి వెళ్దాం పదా అని చెప్పేసి అంటే అయినా ఇక్కడ ఉంటే నాకు సిగ్గుగా కూడా ఉంది, పక్కనే అత్తయ్య మావయ్య కూడా ఉన్నారు అని అంటే ఇక మనం ఎక్కడైనా విరగాల్సిందే మంచం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక సరే పద అని చెప్పేసి ఇక పైకి వెళ్ళి ఇక బెడ్ ఇక అక్కడ మ్యూజిక్ సిస్టమ్స్ ఇవన్నీ పెట్టారు కదా, ఇక మెలోడీ సాంగ్స్ ఇలాంటివన్నీ పెట్టేసి మంచిగా అరేంజ్ చేస్తూ ఉంటాడు. ఇక సంధ్య పాలు అవి వేడి చేసుకొని స్నాక్స్ అవన్నీ తీసుకొని పైకైతే వస్తుంది. పాలు ఎందుకే ఇప్పుడు అనేసి అంటూ ఉంటే ఏమో అత్త ఇమ్మన్నారు అని చెప్పేసి అంటే సరే అని చెప్పి తను సగం తాగేసి ఇక సంధ్యకి సగం అయితే ఇస్తాడనమాట. ఇక సంధ్య కూడా తాగేసి ఇక బాటిల్ పక్కన పెట్టేస్తూ ఉంటుంది గ్లాసు. ఇక సంధ్య ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను ఎప్పుడో కలగన్నాను తెలుసా అని చెప్పేసి ఇక సంధ్యకి చెప్తూ ఉంటాడు మను. ఇలాంటి రెల్లు గడ్డితో ఒక చిన్న పూరి గుడిసెలాగా హట్, ఇక అంటే డాబా మీద పైన ఆకాశం, చల్లని గాలి, పక్కన నువ్వు, మనసుకు నచ్చిన పాటలు, ఇవన్నీ నిజమవడానికి ఇన్ని ఇయర్స్ పట్టిందే అని చెప్పంగానే అరే thanks రా జిత్తుగా అని చెప్పేసి అంటూ ఉంటే మా అన్నయ్యని తెగ పొగుడుతున్నావు కదా అని అంటే వాడికి రుణపడి ఉండాల్సిందే, నేను నాకు ఇచ్చాడు కదే మరి అని చెప్పేసి నా బాధ చూడలేక ఆడు మాత్రమే నన్ను అర్థం చేసుకొని నేను నాకు ఇచ్చేసాడు అని చెప్పేసి వెళదామా, వాడిని చూడాలని ఉంది, మళ్ళీ నేను 1 month 2 months పడుతుంది కదా రావడానికి, రేపు ఒకసారి వెళదామా, ఎల్లుండి మళ్ళీ 5కి నాకు ట్రైన్ ఉంది, నేను తెల్లవారుజామున మళ్ళీ వెళ్ళిపోతాను అని చెప్పేసి మను అంటే సరే వెళదాం రేపు అని చెప్పేసి అంటుంది. ఇక మను గుండెల మీద చేయి వేసి ఇక ఇది అత్తయ్య చూసారా ఈ టాటూ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చూసింది అంటే ఏమనలేదారా అని చెప్పేసి అంటే ఏమనకుండా ఎందుకుంటుంది అనిందని చెప్పేసి అంటే ఏమంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే నీ లవ్ సిన్సియర్ అయితే ఇక తనే మన ఇంటికి కోడలురా అని చెప్పేసింది. అంటే వామ్మో నిజంగా అలాంటి డైలాగా అన్నారంటే ఏం డైలాగ్స్ కొడుతున్నారా అని చెప్పేసి అంటే ఏం డైలాగ్స్ ఏంటమ్మా అలా అంటావు, నిన్ను మరి అంత ప్రాణంగా ప్రేమించాను కాబట్టి దేవుడు నాకు నిన్ను ఇచ్చాడు, లేకపోతే ఒకసారి చూడు నా గుండెల్లో విను, నా గుండె ఎలా కొట్టుకుంటుంది, మామూలుగా లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుంది కదా, కానీ నా గుండె చూడు సంధ్య సంధ్య అనే కొట్టుకుంటుందని చెప్పి ఇక తన చెవిని గుండెల మీద పెట్టుకుంటే ఇక సంధ్యకి కళ్ళల్లో వాటర్ అయితే వస్తాయి, నన్ను ఎంతగా లవ్ చేసావురా అనేసి. ఇక నిన్ను అసలు ఫస్ట్ నుంచి అసలు ఎంత బాధ పెట్టానో తెలుసుకుంటే అసలు అదంతా తలుచుకుంటే ఏడుపు ఆగటం లేదని చెప్పేసి అసలు ఎలా తట్టుకున్నావు మను అని చెప్పేసి అడుగుతూ అయితే ఉంటుందన్నమాట. ఇక మనుకి ఇవన్నీ తలుచుకునేసరికి ఏంటో అలా అయిపోయిందిలే, నువ్వు దొరికావు కదా చాలు, ఇక నుంచైనా హ్యాపీగా ఉండాలనగానే ఇక ముద్దుల వర్షం అయితే కురిపిస్తుంది లవ్ you అనేసి. ఇక తన్ని అల్లుకుపోతూ ఉంటే ఇక ఒక మంచి సాంగ్ అయితే వస్తూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో, ఇంకేం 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 కావాలి చాలే ఇది చాలే అంటూ ఒక సాంగ్, పక్కన నచ్చిన ప్రేయసి, ఇక మల్లెల గుబాలింపు, మంచి చల్లని రాత్రి. ఇక వారిద్దరు ప్రకృతి ఒడిలో లీనమైపోయారు, ఏకమయ్యారు. నైట్ అంతా ఇక మంచిగా కబుర్లు అవి చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఇక మనం అయితే నిద్రపోనివాడు కాబట్టి సంధ్యని ఇక వాళ్ళంతా మంచిగా అయితే ఉంటారనమాట. ఇక సాయంత్రం తెల్లవారుజామున 5కి అయితే లేచి ఇక సంధ్య అరే నేను 5కి లేచి కిందకు వెళ్తున్నాను, నువ్వు పడుకో నేను కాఫీ తీసుకొస్తాను ఫ్రెష్ అయ్యాక అంటే సరే నువ్వు వెళ్ళనేసి అంటాడు. ఇక మను అయితే పడుకొనే ఉంటాడు. కిందకైతే ఇక సంధ్య అయితే వస్తుంది. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.